అందరికీ నమస్కారం అండి. కొత్త ఇల్లు అమ్మకానికి రావడం జరిగిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తానండి. దానికన్నా ముందు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. 25 ఫీట్ రోడ్ అండి. ఇల్లు మాత్రం బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో కూడా చెప్తాను చూడండి. ఇక్కడ 3 ఇల్లు ఉన్నాయండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. మనం పార్కింగ్ వెళ్దామండి. ఇది పార్కింగ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. నార్త్ ఫేస్ 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. బోర్డు ఉందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. ఇలా ఉంది వర్క్ అయితే. పెయింట్ అయితే సింగిల్ కౌంటింగ్ అయిపోయిందండి. సెకండ్ కౌంటింగ్కు కస్టమర్ చాయిస్ అని చెప్పడం జరిగింది. పైకి వెళ్ళిన స్టెప్స్ అండి. ఇప్పుడు మనము హాల్లోకి వెళ్దామండి. హాల్లో ఎలా ఉందో చూపిస్తాను. హాల్ వచ్చేసి ఇలా ఉందండి. టేక్ కట్టతో డోర్ చెప్పడం జరిగిందండి. విండోస్ ప్రొవైడ్ చేశారండి మనకు. టీ పెట్టుకున్న స్టాండ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ హాల్లో మాత్రం లుక్ ఇలా ఉందండి. టోటల్గా పెద్ద హాల్ అండి. ఇల్లు వచ్చేసి మనకు చౌదరిగూడలో ఉందండి, నారేపల్లి దగ్గర. మన ఫాల్ సీలింగ్ అండి. 125 గజాలు అండి. 1100 SFT అండి. ఓపెన్ కిచెన్ అండి. ఇది పూజా గది అండి. పూజా గదిలో విండోస్ ప్రొవైడ్ చేశారండి మనకు. ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్ లుక్ మాత్రం ఇలా ఉందండి. మనకు కిచెన్ నుంచి బయటికి వెళ్ళడానికి డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా విండోస్ ప్రొవైడ్ చేశారండి. వర్క్లో అయితే కాంప్రమైజ్ కాలేదండి. ఓనర్ గారు మంచి ఇల్లు కట్టించారు. ఈస్ట్ ఫేస్ ఇక్కడ నుంచి ఉప్పల్ మాత్రం మనకు 7 కిలోమీటర్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ ఇల్లు ప్రైస్ వచ్చేసి 66 లక్షలు చెప్పడం జరిగిందండి మనకు. ఇప్పుడు మనము టోటల్గా చూపిస్తాను. మీరు వీడియో మాత్రం ఏది స్కిప్ చేయకుండా చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నామండి మనం ఇప్పుడు. పైన ఫాల్ సీలింగ్ పెయింట్ వర్క్ అయితే జరిగిందండి. సింగిల్ కౌంటింగ్ అయిపోయింది, చూసుకోవచ్చు మీరు. కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ లుక్ ఇలా ఉందండి. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లుక్ ఇలా ఉందండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. మనకు సజ్జ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటే ఆ బెల్ గంట కొడితే మేము కొత్త వీడియో అప్లోడ్ చేసే కొద్దీ మీకు.